Very good morning. బాగున్నారా? భోంచేసినారా? Welcome to master your self channel. మా పేషెంట్లు అందరూ కంప్లీట్ అయినారు. సో వీడియోలు తీయడానికి వెళ్ళాలి. సో ఖాళీగా ఉండడం ఎందుకని ఒక 10 minutes gap ఉంది, అందుకని ఒక చిన్న లైవ్ పెడుతున్నాం అన్నమాట. సో ఏ విశేషాలు? సో నిన్న ఒక బుక్లో, అంటే సహజ్ మార్గ్ లిటరేచర్ దాంట్లో ఏదో బుక్లో చదువుతుంటే అంతరంగంలో నిశ్శబ్దం అనే ఒక అద్భుతమైన కాన్సెప్ట్ గురించి చాలా వండర్ఫుల్ ఎక్స్ప్లెనేషన్ జరిగింది. సో ఒక 3 డేస్గా, ఇప్పుడు కాదు, అప్పుడు ఆల్మోస్ట్ 1 year back చదివాను, మళ్ళీ నిన్న చదివాను. సో అంతరంగంలో నిశ్శబ్దం. సో ఇది వినడానికే చాలా వింతగా ఉంది కదా. సో ఎందుకంటే ఒక డాక్టర్గా నేను ఆ పేషెంట్లను చూస్తుంటాను. సో మన బాడీ ఎప్పుడు కూడా సైలెంట్గా ఉండదు. మీకు ఆ విషయం తెలుసో తెలియదు, నిజంగా చెప్తున్నాను, మన బాడీ ఎప్పుడు కూడా సైలెంట్గా ఉండదు. మన బాడీ నుంచి ఏదో ఒక సౌండ్ ప్రొడ్యూస్ అవుతూనే ఉంటుంది. ఏ రకంగా చెప్పండి? Can you guess? Heart beat. So ఎప్పుడు కూడా lub dub lub dub lub dub lub dub అని కొట్టుకుంటూ ఉంటుంది. ఇంకేమైనా భయం పుట్టేదో, లేదంటే మనము పరిగెత్తడమో, ఎక్సర్సైజ్ బాగా చేయడమో, లేదంటే ఏదైనా ఓవర్ యాక్టివిటీ చేయడం వల్ల lub dub lub dub lub dub lub అని జరుగుతుంది. దాంతోపాటు ఇంకోటి, మనం శ్వాస పీల్చేది కూడా, అది కూడా ఒక సౌండ్ అనేది ఎప్పుడూ వస్తుంటుంది. సో బాడీ లెవెల్లోనే మనము ఒక నిశ్శబ్దాన్ని అయితే మెయింటైన్ చేయలేము. మనం కాళ్ళు చేతులు మన చెవులకు వినపడినంత మాత్రాన శబ్దం లేనట్టు కాదనమాట. సో మనం ధ్యానంలో కళ్ళు మూసుకొని కూర్చుంటూనే మనకు రకరకాల ఆలోచనలు వస్తూ ఉంటాయి. సో అది కూడా ఒక రకమైన శబ్దం. సో ఎలాగంటే ఒక ఆలోచన, ఆ ఆలోచన వెంబడి ఇంకొక ఆలోచన, ఇంకొక ఆలోచన వెంబడి జ్ఞాపకాలే వస్తాయి. జ్ఞాపకాలతో పాటు మెల్లమెల్లగా ఎమోషన్స్ ఏమైనా ఉంటే ఎమోషన్స్ కనెక్ట్ అవుతాము. ఒక సందర్భాన్ని నుంచి ఇంకో సందర్భానికి జంప్ అవుతుంటాం. అలా మన అంతరంగంలో మెల్లమెల్లగా ఎప్పుడు కూడా ఒక ఆలోచన ప్రవాహం, ఆ ప్రవాహం కూడా ఒక సౌండే ఒక రకంగా. ఎందుకంటే రకరకాల ఆలోచనలు వస్తూ ఉంటాయి. సో మనసు ప్రశాంతంగా లేదు, ప్రశాంతంగా లేదు, నేను ధ్యానం చేయలేకపోతున్నాను, చాలా ధ్యానం చేయలేకపోతున్నాను. కొంతమంది ఆఖరికి కూర్చొని కూడా కూర్చోలేరు అనమాట. వాళ్ళ శరీరం, వాళ్ళ అంతరంగంలో ఉన్న ఒత్తిడి వాళ్ళను అలా అసలు కూర్చొనివ్వరు, ఆ రకంగా ఉంటుంది. సో మనం చాలా చాలా ప్రదేశాలకు వెళ్తున్నాం. అయితే మనం చాలా చాలా ప్రదేశాలకు వెళ్తుంటాం, ఎక్కడెక్కడో చూస్తూ ఉంటాం. సో మళ్ళీ కొద్దిగా డీప్గా అరణ్యాలకి అట్లా వెళ్తే చాలా పక్షులు మంచి సౌండ్ చేస్తూ, వాటర్ ఫాల్స్ ఏదైనా ఉంటే వాటర్ ఫాల్స్ సౌండ్స్ వస్తూ, చుట్టూ ఏ రకమైన మోటార్ సౌండ్స్ లేకుండా ఉంటే చాలా అద్భుతంగా అనిపిస్తుంది కదా మనకు. So environment is so cool, so pleasant, so wonderful అని. సో ఆ టైంలో మనం కూడా, మన హార్ట్ కూడా, మన అంతరంగం కూడా అక్కడ మెల్లగా కనెక్ట్ అవుతూ ఆ సిచ్యుయేషన్లో చాలా డీప్గా కనెక్ట్ అవుతుంది. సో అక్కడ మనము ప్రశాంతత అనేది ఎక్స్పీరియన్స్ అవుతాం.
సో దాన్ని దాటి మనం మెడిటేషన్లో కూర్చున్నప్పుడు అదే రకమైన ప్రశాంతత మనం ఎక్స్పీరియన్స్ కాలేము. ఎందుకంటే ఇక్కడ కళ్ళు మూసుకొని ఉన్నాం. సో కళ్ళు మూసుకొని ఉన్నందువల్ల మనము రకరకాల ఆలోచనలు, ఎమోషన్స్ అన్నీ కూడా తెచ్చుకుంటూ ఉంటాం కాబట్టి. సో అంతరంగంలో నిశ్శబ్దం సాధించడం ఎలా అనేది మెల్లగా అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో చాలా ఎక్స్పీరియన్స్ అవుతూ వచ్చాను నేను కూడా. సో కొన్ని కొన్నిసార్లు మెడిటేషన్లో అసలు ఎటువంటి డిస్టర్బెన్స్ అనేది లేకుండా మనసు చాలా ప్రశాంతంగా మానస సరోవరం లాగా, అంటే మానస సరోవరం అంటే లోపల అంతరంగంలో సరోవరం లాగా. Hi, good afternoon to all my friends. Sridhar Desai, Anjana Reddy, okay, good afternoon, hi. So అంతరంగంలో ఆ రకంగా నిశ్శబ్దం అనేది ఉన్నప్పుడు నిజంగా మనం ఏదైనా కానీ చాలా కామ్నెస్, చాలా వండర్ఫుల్గా ఎక్స్పీరియన్స్ అవుతాం. సో ఆ ఎక్స్పీరియన్స్ అనేది 1, 2, 3 సార్లు మెడిటేషన్లో ఎక్స్పీరియన్స్ అవ్వడం జరిగింది. సో అలా చాలా అద్భుతంగా ఉండింది అది. సో మనము రెగ్యులర్గా హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్లో కూర్చుంటే మాత్రం గురువుగారి కృపతోనూ దయతోనూ సో ఆల్మోస్ట్ ప్రతి సిట్టింగ్లోనూ నేను ఆ ధ్యానంలో అయితే చాలాసార్లు ఎక్స్పీరియన్స్ అయినాం. సో మేల్కొన్న స్థితిలో నేను చెప్తున్నది, అంతరంగంలో నిశ్శబ్దం అనేది మేల్కొన్న స్థితిలో చాలా తక్కువ సార్లు ఎక్స్పీరియన్స్ అయ్యాను. బట్ మేల్కొన్న ధ్యానంలో మాత్రం చాలా డీప్గా, చాలా వండర్ఫుల్గా కనెక్ట్ అవుతూ వస్తాం. సో అంతరంగంలో నిశ్శబ్దమే మన జీవితంలో సాధించగలిగిన ఒక ప్రశాంతత. ఎందుకంటే మీ మనసు అక్కడ ఎటువంటి ప్రేరణ లేకోకుండా, ఎటువంటి ఆరాటం లేకోకుండా, ఎటువంటి ఒత్తిడికి లోను కాకోకుండా చాలా హాయిగా, చాలా కూల్గా మీ శరీరంలో, మీ వ్యవస్థలో ఉన్న ప్రతి శక్తి, మీ బుద్ధి, మీ చిత్తం, మీ అహం, మీ మనసు, మీ అంతరంగము అన్నీ కూడా చాలా బ్యాలెన్స్డ్ కండిషన్లో ఉన్నప్పుడే ఆ అంతరంగంలో నిశ్శబ్దం అనేది సంభవిస్తూ మనల్ని తీవ్రమైన ప్రశాంతతకు లోను చేసిందనమాట. సో హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్లో దీనికి సంబంధించిన సైన్స్ అయితే ఉంది. ఎందుకంటే మామూలుగా మనము అంతరంగంలోని సూక్ష్మత్వాన్ని మర్చిపోయి ఫిజికల్ వరల్డ్, అవుటర్ వరల్డ్లోని స్థూలత్వంతో అంటే గ్రాస్నెస్తో మెల్లమెల్లగా కనెక్ట్ అవుతూ, సో ఆ గ్రాస్నెస్నే మనం నిజము అదే అనే స్థితిలో మనం ఎప్పుడు కూడా ఉంటామన్నమాట. ఆ గ్రాస్నెస్లో ఇరుక్కుపోయి ఉంటాం. సో అందువల్ల ఆ గ్రాస్నెస్లో ఇరుక్కున్నప్పుడు ఏంటంటే అంత ఈజీగా మన ఎనర్జీస్ అన్నీ కూడా బ్యాలెన్స్ కావు. ఏదో ఒక ఆలోచనకో, ఏదో ఒక ఎమోషన్కో, ఏదో ఒక జ్ఞాపకానికో, ఏదో ఒక దానికి కనెక్ట్ అవుతూనే ఉంటుంది మన అంతరంగం. బట్ హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్లో గురువుగారి దయ వల్ల సో మన మీద ప్రాణాహుతి ప్రచారణ చేస్తూ మన అంతరంగంలో ఉన్న రకరకాల సంక్లిష్టతలు, మాలిన్యాలు అన్నీ కూడా తొలగించి వేస్తూ మెల్లమెల్లగా ఆ లోపల ఉన్న డిస్టర్బెన్సెస్ అన్నీ తొలగించేస్తూ మన మనసును ఒక ప్రశాంతమైన చిత్తమైన స్థితికి తీసుకొని వస్తాడు. మన అంతరంగంలో పొల్యూషన్స్ అన్నీ లేకుండా చేస్తారు గురువుగారు. సో ఆ రకంగా మనం ఒక అద్భుతమైన స్థితిని ఎక్స్పీరియన్స్ కావచ్చు అనమాట. సో ఇవన్నీ కూడా పాసిబుల్, ఇవన్నీ కూడా పాసిబుల్. సో హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్తో ఆ అంతరంగంలోని ప్రశాంతతను చాలా వండర్ఫుల్గా ఎక్స్పీరియన్స్ అవ్వచ్చు. అండ్ నిన్నగాక మొన్న ఒక 3 డేస్ బ్యాక్ రామం రాఘవం అనే సినిమా కూడా చూసాం నేను. సో ఆ రామం రాఘవం సినిమా <laughs> చూశాను. సో మనకు ఆ సినిమాలు యూజువల్గా చూడను, సినిమాలు చూసే టైం కూడా ఉండదు. సో మొన్న ఏదో బాగుంది అని చెప్పి ఏదో ఎవరో చెప్తే రామం రాఘవం అనే సినిమా చూసామన్నమాట. సో ఆ సినిమాలో మన ఇళ్ళల్లో మన పేరెంట్స్ ఎలా ఉంటారు, మనం ఎలా ఉంటాం, మనం పుట్టుకతోనే మనము అన్నీ తెలుసుకొని అయితే పుట్టము. మనం పుట్టుకతో మనకంటూ కొన్ని ఫిక్స్డ్ ఒపీనియన్స్ ఉంటాయి, ఫిక్స్డ్ టెండెన్సీస్ ఉంటాయి, ఫిక్స్డ్ అలవాట్లు ఉంటాయి. వీటన్నిటిని మన పేరెంట్స్ చూస్తారు. సో వాళ్ళకుండే ఓపికను బట్టి, వాళ్ళకుండే సహనాన్ని బట్టి, వాళ్ళకుండే కెపాసిటీని బట్టి వాళ్ళు నీట్గా డీల్ చేయడమో, నీట్గా డీల్ చేయలేకపోవడమో ఏదో ఒకటి చేస్తుంటారు మనల్ని. సో నేను కూడా కొద్దిగా బాగా మా ఇంట్లో అయితే చాలా రెసిస్టెన్స్ అయితే ఫేస్ చేశాను. సో అంటే లవ్, అఫెక్షన్ అన్నీ ఉన్నాయి మా ఫాదర్కి, కానీ బట్ సమ్ చాలా రెసిస్టెన్స్ అయితే ఫేస్ చేస్తూ వచ్చానమాట. సో ఆ సినిమా అందరూ చూడండి. సో పర్టికులర్గా మనం పేరెంట్స్గా ఎక్కడ ఫెయిల్ అవుతున్నాం అనేది ఆ సినిమా చాలా క్లియర్గా చూపిస్తుంది. లాస్ట్లో సెంటిమెంట్ అంతా తీసుకొచ్చాడు కానీ బట్ ఫస్ట్లో ఫెయిల్యూర్ అవ్వడం చాలా ఇదిగా అనిపిస్తుంది. సో నేను కరెక్టు, నేనే, నాకు తెలుసు, నాకెవరు చెప్పేవాళ్ళు లేరు, నా కొడుకు తప్పు అని అనుకుంటూ ఉంటాడు. సో that's ఒక పేరెంట్స్గా మనందరం కూడా ఫెయిల్ అవుతూ ఉంటాం. కాబట్టి మీరందరూ కూడా మన పిల్లల విషయంలో, మన పెద్దల విషయంలో, మన పిల్లలు ముఖ్యంగా మన పిల్లల విషయంలో, మన పెద్దలంటే మనల్ని అర్థం చేసుకుంటారు, మెచ్యూరిటీ ఉంటుంది వాళ్ళకు. బట్ మన పిల్లల్ని మనమే అర్థం చేసుకోవాలి. ఆ మెచ్యూరిటీ మనకు లేకపోతే వాళ్ళు చాలా చాలా సఫర్ అవుతారు, చాలా చాలా ఫీల్ అవుతారు, చాలా చాలా రాంగ్ హ్యాబిట్స్లోకి వెళ్ళిపోతారు, చాలా వరస్ట్గా కొన్నిసార్లు ఫ్యూచర్ ఇదైతుంది, కొన్ని టాస్క్స్ వదిలేస్తారు. ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఆ రామం రాఘవం సినిమా అనేది చాలా బాగా నచ్చింది. సో మీరు కూడా చూడండి. అండ్ ఇంకేమున్నాయి, సో మెడిటేషన్ చేస్తూ నాలో ఉన్న ఆ కాంప్లెక్సిటీస్ అన్నీ కూడా తొలగిపోయే కొద్దీ ఆ సినిమాలో చూపించినట్టు ఒక బ్యాడ్ ఫాదర్ లాగా కాకుండా ఒక గుడ్ ఫాదర్ లాగా మెల్లగా ట్రాన్స్ఫార్మ్ అవుతూ వస్తుంది. ఎందుకంటే చిన్నప్పుడు నా పిల్లల మీద గట్టి గట్టిగా అరవడము, తిట్టడము, కొట్టడం ఇవన్నీ నేను కూడా చేసేవాడిని. సో బ్రైటర్ మైండ్స్ అనే ప్రోగ్రామ్కి వెళ్ళినప్పుడు అక్కడ బ్రైటర్ మైండ్స్ ప్రోగ్రాంలో మనం పిల్లలకి ఎలా టీచ్ చేయాలి, మనం పిల్లలతో ఎలా ఉండాలని వాళ్ళు చెప్పినప్పుడు ఎగ్జాక్ట్లీ ఆపోజిట్ నేను చేస్తున్నాను అంతవరకు. సో అప్పటి నుంచి కొద్ది కొద్దిగా మెల్లమెల్లగా ట్రాన్స్ఫర్మేషన్ తీసుకొస్తూ వచ్చాం. సో పిల్లల్ని అరవడం తగ్గించాం, తిట్టడం మానేసినాం, కంప్లీట్గా వాళ్ళతో చాలా ఫ్రెండ్లీగా ఉండడం స్టార్ట్ చేసాం. సో వాళ్ళని యాక్సెప్ట్ చేయడం స్టార్ట్ చేసినాం. సో ఇవన్నీ చేస్తూ సో మెడిటేషన్లో నాలో ఉన్న ఎమోషన్స్, ఇంప్యూరిటీస్ అన్నీ కూడా మెల్లగా తొలగించుకుంటూ మెల్లగా బయటపడ్డాం అనమాట. సో అలా బయటపడుతూ ఈరోజు మా పెద్దోడు ఎంబీబీఎస్ ఫస్ట్ అటెంప్ట్లో సీట్ కొట్టాడంటే నిజంగా నాకే పెద్ద వండర్ అనమాట. సో వాడికి నేను చెప్పింది ఒకటే, నాన్న నువ్వు ఇంటర్మీడియట్ జస్ట్ పాస్ అవ్వు, మిగతా అంతా మేము చూసుకుంటాం. సో నువ్వు ఎటువంటి పరిస్థితుల్లో టెన్షన్ అనేది తీసుకోవద్దంటే వాడు టెన్షన్ కాదు కదా డైరెక్ట్ మెడికల్ సీటే కొట్టాడనమాట. ఆ రేంజ్ బ్యాలెన్స్ అనేది that fellow achieved. So మా చిన్నోడికి కూడా చెప్తా ఉంటాను, సో ఎక్కువ స్ట్రెస్ తీసుకోవద్దు నాన్న, చేసుకుంటా ఉండు, చేసుకో, బట్ don't waste time. అది నేను ఎక్స్పీరియన్స్ అవుతున్నా వేస్ట్ చేసినందువల్ల ఏం జరిగిందని. So you don't waste this time, be focused on your career. అది మీరే డెవలప్ చేసుకోవాలి. సో మీరు చేసుకోకపోయినా మేము ఎట్లా ఒకటి ఫోకస్ చేసి చెప్తూ ఉంటాం, అది వినడానికైనా రెడీగా ఉండండి అని చెప్పి చెప్తూ ఉంటాము. అట్లా వాతావరణం బాగా చేంజ్ అయింది నా పిల్లలతో నాకు. So brighter minds, heartfulness meditation, ఈ రెండు ప్రోగ్రామ్స్ నన్ను చాలా చేంజ్ చేశాయి. సో మీరు కూడా మీ పిల్లల పట్ల హార్ష్గాను ఉండరు ఉంటారని నేను అనడం లేదు, కానీ చెప్తున్నాను జస్ట్. మనం కరెక్ట్ అనే భావన ఒకటి ఉంటుంది. సో లీవ్ that, మనం కరెక్టే కాదు, సబ్జెక్ట్ను కూలంకషంగా డిస్కస్ చేసుకొని చేసుకునేటట్టు చేద్దాం. ముంతోజు సునీత హాయ్, హలో మా, బాగున్నారా? టిఫిన్ చేసి భోంచేశారా? ఓకే అండి, ఊరికే జస్ట్ ఖాళీగా ఉన్నాను కదా అని పెట్టాను. సో మా టీమ్మేట్స్ అందరూ వచ్చారు షూటింగ్కి. ఓకే, వెళ్ళి షూట్ చేసుకుంటాం. Okay, Shivashankar hi, hello Shivashankar. Right అండి. సో మీరు కూడా అంతరంగంలో ప్రశాంతతను హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్లో అచీవ్ చేయడానికి ట్రై చేయొచ్చు. మంచి మంచి సినిమాలు వస్తున్నాయి, అన్ని సినిమాలన్నీ చూడండి, but don't get affected by. Yes Sunitha గారు, భోజనం అయిపోయింది, ఫినిష్డ్, షూటింగ్కి వెళ్ళాలి ఇంకా, యాక్షన్ అంతే, బాయ్. <laughs>